నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో పెద్దపల్లి జిల్లా ఆర్డీవో ఆదేశాలతో అంతర్గాం మండలంలోని రేషన్ షాప్ లోని అంతర్గాం తాసిల్దార్ రమేష్ కుమార్ తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో అంతర్గాం తాసిల్దార్ రమేష్, రెవెన్యూ మండల పరిశీలక అధికారులు ఎగ్గటి శ్రీధర్, శ్రీమన్, వీఆర్ఏలు ప్రవీణ్ కుమార్, నాగేష్, రాజు, రెవెన్యూ అధికారులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
Antargaon. Okay, F E shop authorization number ఉందా? ఆథరైజేషన్ అది
ఉన్నది సార్.
సార్ మాట్లాడతాను.
మీరు మరి ఒరిజినల్ ఏదో ఆఫీస్కి ఇచ్చిన అంటే
ఇచ్చి ఆహా, నా- ఇది ఒరిజినల్స్ ఆఫీస్కి మనం ఇస్తే మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు. అయితే జిరాక్స్ నేను నా దగ్గర పెట్టుకో ఆ,
ఇక్కడ జిరాక్స్ ఉన్నాయా? మరి ఒరిజినల్ కూడా దగ్గర పెట్టుకోవాలి కదా.
పెట్టుకో.
అది ఒకసారి వస్తుందామా, ఎంత బ్యాలెన్స్ ఉందనేది మిషన్ ఏమంటారు?
అది
స్టాక్ రిజిస్టరా?
ఇంత ఉంటుంది సార్.
బియ్యం ఎనిమిది తారీఖు నిల్వ ముప్పై మూడు క్వింటల్
ఎఫ్బి షాపు
ముప్పై మూడు క్వింటాల అరవై మూడు కిలోలు
అరవై మూడు కిలోలు.
ఓ ఇన్స్పెక్షన్కి వచ్చినాం సార్, నేను వచ్చినాం.
ఓకే,
నేను చేస్తాను.
చూస్తారు. ఇది వస్తే ఓకే సార్, ఇది వస్తే
ఇప్పుడు
అడుగుతా.
ఒక మనకు పని అవుతుంది.
అదే అదే చూడు ఒక్కసారి అదే.
అండ్ అది కూడా చెప్తాను.
ఇప్పుడు ముప్పై మూడు క్వింటల్ రాజు చూడు లెక్క పెట్టినా ప్రవీణ్ ఎన్ని బత్తాలు ఉన్నాయి లెక్క పెట్టు అందరూ.
తీసుకుంటాను.
నెట్ పెన్ చూడు.
అది తొమ్మిది ఉంటుంది సార్, అదొకటి.
ఏది ఇప్పిందా?
ఇది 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 ఒకటి కింద ఉంటే మొన్న స్టాక్ ఇది తీసేసి అవి నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై.